రామ రామ.
అమ్మవారు రేణుకమ్మ గణేశో
అమ్మవారు రేణుకమ్మ గరేనుగో
పంచదేవాత ఎల్లు రామ రామ
పంచాదేవాత ఎల్లో రామ రామ.
పరమా కళ్యాణ ఎల్లు రామ రామ
పరమా కళ్యాణ ఎల్లో రామ రామ.
దేవతైన గాని కూడా రామ రామ
దేవదైన గాని కూడా రామ రామ.
దెబ్బలు తప్పలేదే ఎల్లమ్మకే
ఎవళ్ళు తప్పలేదు ఎల్లమ్మకే.
పుట్టంగా పురుడు సగ్గదనం లేదు
పుట్టంగా పురుడు సక్కాదనం లేదు.
యా పెరగంగా పెళ్లి సగ్గదనం లేదా
వేగంగా వెళ్ళి సక్కాదనం లేదు.
యా అయ్యాక జన్మలోన రామ రామ
ఈ యొక్క జన్మలోన రామ రామ.
నాకు లగ్గమయ్య యోగం వల్ల నాకు లేదు.
లగ్గమయ్య యోగం వల్ల నాకు లేదు.
అమ్మవారు ఎల్లమ్మ వలవల ఎల్లమ్మ వలబోతున్నదే రేణుకో ఎల్లమ్మ. కైలాసం లోపల ఇట్లా ఉండగా ఈటి దగ్గరగా జలదూరు పట్టణం వేలేవాడు గౌతరాజు. గౌతరాజు భార్య ఆలయగది. ఆలయగల్ల కొడుకులల్లా ఏడుగురు కుమారులు. అందరికన్నా పెద్దవాడు జమదగ్నిముని రాజు. నీలాముని, బాలాముని, గంగాముని, గౌతాముని, అవిష్టాముని, మార్కండేయముని ఉన్నారు. ఆరుగురు తమ్ములకు లగ్గమైంది కానీ జమదగ్ని లగ్గమైతే లేదాట. తండ్రి గౌతరాజు ఏడు పాపాలు చేసిన మరి అటువంటి ఏడు పాపాలు నివారణ అయితే లగ్గమైతే అని చెప్పినాడు. ఆనాటికైనా ఈనాటికైనా తండ్రి చేసిన పాపాలు పెద్ద కొడుకు నివారణ వేయాలి. తల్లి చేసిన పాపాలు కడుపులో పుట్టిన చిన్న కొడుకు నివారణ వేయాలి. జమదగ్ని ముని రాజు ఒకవేళ కనుక అటువంటి పాపాల పాండవులు నెత్తిన పెట్టుకొని రామ రామ అయ్యయ్య రామ దైవమాయా జలవదాయే జమదగ్ని ముని రాజు తాను కూడా బయలుదేరినాడా. యా మీద మిన్ను గురువట్టే కింద ధరణి గాలవట్టే ఎర్రటి ఎండలో నా గుమ్మడి పండు పోలే మరి మీద మిన్ను ఊర్వంగా కింద ధరణి గాలంగా మరి అటువంటి జమదగ్ని మునిరాజు మరి ధరణి పాట పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. యాడరాగు అడవిలోన రాజు కూడా పోతాడేమి. అడవి అరణ్యం లోపల కీక కారణ్యం లోపల జమదగ్ని ముని రాజు మరి వెళ్ళిపోతే ఉన్నాడమ్మో. కొట్టేడి ఎండల్లా పెట్టేడి గాలుల్లా జమదగ్ని ముని రాజు వెళ్ళిపోతా ఉన్నాడాట. యా రామ రామ అయ్యయ్యో రామ శివుని మాయా తెలవదాయే. అడ్డాన పడవి లోపల జమదగ్ని ముని రాజు ఉంటే అలలలలలలలలలలలలలయమ్మా. అడ్డాల పడవి లోపల దేవతలకు పాలిచ్చేది శివగంగిమైలా ఉన్నదాట. అలనాడుగా తల్లి కామధేను ఆ బిడ్డగా అల్లమాదేవి. ఒకవేళగా తల్లి కామధేను ఆ కాళింగాల మడుగు లోపల నీళ్లు దాగపోయి ఒకవేళ కనుకనేవిగా దిగబడిపోయిందాట. బిడ్డగా అల్లదేవి మరటి పాట కావాలి కాస్తుంది. ఏ పాటదారన్న వద్దడో నా తల్లిని కాపాడుతాడో. అలలలలలలయమ్మా. జమదగ్ని ముని రాదు పోతా ఉంటే ఏడుకుంటా ఉన్నది, ఎదురుకుంటా ఉన్నది. అలలలలలలలా నా యొక్క బాటసారి అమ్మో ఓ నాయనా, కాళింగాల మడుగు లోపల నా తల్లి కామధేనువా దిగబడిపోయి ఉన్నదయ్యా. నా తల్లినిగా పాడమంటదే అమ్మా. జమదగ్ని ముని రాదు ఒకవేళ మన అటువంటి కనుక కాళింగాల మడ దగ్గర చేరవచ్చుండు. కాళింగాల మడ దగ్గర మరి అటువంటిగా కామధేనువా భువనగిరి కిలారీదు మరి అటువంటి కనుకనే అరవపెల్లి కిలారీదు మరి అటువంటి కనుకనే కామధేను ఉన్నది. కళ్ళవార చూసిండే జమదగ్ని, ఇంత పెద్ద కామధేను నేను ఏడంగా రక్షించాలి. చేతిలో ఉన్న పూలనాగ పెద్ద మట్టిండు ముచ్చట గుంపుని చెల్లి ముట్టుపక్క దాకా మూడు సార్లు దువ్విండు. ఒకవేళ పొట్టి కిందనేమో చెయ్యి పెట్టిండు. మరి అటువంటి ఈపుల కనుక ఒక దెబ్బ దర్శ వరకల్లా కామధేను బాయిగడ్డ మీద రా పడ్డదేమిరా, యా గడ్డ మీద పడ్డాదే కామధేను అమ్మ. గడ్డ మీద పడవరకల్లా మరటువంటి కనుక ఆ బిడ్డగా అల్లమాదేవి వచ్చింది, రెండు పాదాలు పట్టుకున్నదే. అలలలలలలయమ్మా. బాటసారి ఆపదేందో తాపదేందో వాడు మన వరకల్లా కనుక కామధేను ఏమంట ఉన్నది. అయ్యా బాటసారి నీ ఆపదేంది సాపదేంది అని అడగవరకల్లా ఆరుగురు తమ్ములకు లగ్గమైంది, నాకైతే లగ్గం కాలేదన్నాడు. తండ్రి చేసిన పాపాలు ఏడు పాపాలు తల మీద ఉన్నాయి, పాపాలు నివారణ అయితేనే మనటువంటి లగ్గం అవుతుంది అని చెప్పిరాట. ఒకవేళ పాపాలు నివారణ నేనుగా బయలుదేరినప్పుడు ఒకవేళ అయ్యయ్యో జమదగ్ని మునిరాజా, ఈ కామధేను దేవతలతో సమానమైన నేను నన్ను కాపాడిన వరకు నీకు మూడు పాపాలు తొలిపోయినాయి. ఒకవేళ నీ లగ్గం నేను చేస్తున్నానని చెప్పి మరి అటువంటి జమదగ్ని మునిరాజు ఎంట పెట్టుకొని కైలాస వచ్చినారా రాఘవ రామన్న రామ. శివపురం నవపురం శివాల గద్దగాడి కైలాసం చేర వచ్చినారే.
వర్య రామ రామన్న రామో రాఘవ రామన్న రామ. కైలాసం వచ్చినారే. ఆ కైలాసం వచ్చి చూసే వరకల్లా అయ్యయ్యో జమదగ్ని ముని రాజా మరడి పదవాది నువ్వే గెలవాలని చెప్పినాడు. ఒకవేళగా జమదగ్ని ముని రాజు గడగడ వణికిన గాబరైతమున్నాడు. ఒకవేళగా అమ్మా తల్లి కామధేనువా, ఒకవేళ కిందలా పదవాది నేను గెలుసా మరటువంటి కనుక నా తరము కాదన్నప్పుడు జమదగ్ని ముని రాజా మరటువంటి చింతాకమందం నువ్వు చింతపడబోకు, దేవతలతో సమానమైన నేనుగా మరటువంటి కనుక అరవై పుట్ల గాలి నా దగ్గర ఉగ్గ పట్టుకుంటా, గాలిగా వదిలే వరకల్లా గాలి లోపల ఎగిరాలే, గంట కొట్టాలి. ఆ యొక్క సప్త సముద్రాల వరకు నా గర్భం లోపల నేనేమైనా అని నోరు తెరిచినప్పుడు గర్భం లోపల పోవాలి, నాలుగు డొక్కలు కలియ తిరగాలి. దండిగా సప్తకోటి సముద్రాలు అవుతున్నాయి. మరటువంటి కనుక పెద్ద పేగు నుష్టి కద్దుకున్నట్లయితే డెబ్బై ముళ్ళ తల బాగా అవుతున్నదయ్యా. ఒకవేళ పంచకోటి లింగాల పూజ అంటే ఆవు పిల్ల పదిలేగా పాలు ఈకుతున్నది, పాలనూరు దేవాల నా యొక్క పండ్లకు పూజ కట్టాలి. పంచకోటి లింగాల పూజ అవుతున్నదయ్యో నాయనా జమదగ్ని. ఒకవేళగా మరటువంటి కనుక ఎప్పుడుగా కామధేనువ చెప్పిన విధంగా అరవై పుట్ల గాలిగా మరటు బయటకు వదిలిందట కామధేనువ. జమదగ్ని గాలి లోపల ఎగిరరో గంట కొట్టిండు. మరటువంటి కామధేను గర్భం లీనమైన నాలుగు డొక్కలు ఎదిరిండు, పెద్ద పేవుగా నుష్టిగా తిండు, గర్భంలోకి వెళ్ళి బయటగా దుంగిండు. ఆవు పాల నురుగుతోటి ఎప్పుడు ఆ పళ్ళకు పూజ కట్టిండు, లగ్గకోళ్ళ చేత పట్టిండు జమదగ్నియా. రణవేలి మీద రణవ రణమంట దెబ్బ కొట్ట వరకల్లా ఎల్లమ్మ లగ్గం ఎల్లమ్మ లగ్గం అంట రణవేలి మోగినాది రామ ఓ రామ, రణవేలి మోగేనా రామ ఓ రామ. రణవేలి మోగ వరకల్లా రేణుకా ఎల్లమ్మ శబ్దాల గమనించింది. అమ్మవారు పూలహారాలు పట్టుకున్నదే. ఏ దేవుడో వచ్చిండు నా బద్దవాది గెలిచి, ఏ రాజో వచ్చిండు బద్దవాది గెలిచిండు అనుకోని జమదగ్ని దగ్గర చేరవచ్చినాది. జమదగ్ని ముని రాజు దగ్గర చూడవరకల్లా మనటువంటి కనుకనేమి అయ్యయ్యో మనటువంటి బారడి గడ్డ ఉంది, మూరల మీద ఉంది జమదగ్ని ముని రాజుకు. ముక్కుల ఎంటికల ముదాల పడు, సంకల ఎంటికల శాతాల పడులు ఉన్నాయమ్మా. ఏ దేవుడో గెలిచిన అనుకున్న, ఏ రాజో గెలిచిన అనుకో సాక్షాత్ ఒక ముని పదవది గెలిచిండమ్మా. ఔరా రామ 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 రామో రుణాన పందే రూపేణ పద్మతే సుతాలయ విధిరాజ రాత తప్పబోదనుకున్నది. ఆడ నా యొక్క జన్మ లోపల ఈ జన్మ లోపల గీతడే నా పూజ కొద్ది పురుషుడు అనుకున్నది ఎల్లమ్మో. పూలగారాలు పట్టుకొని జమదగ్ని మెడల వేసింది ఎల్లమ్మో.